Twenty four news కి స్వాగతం. తూర్పు గోదావరి జిల్లా అనపర్తి మండలం రామవరం గ్రామంలో అంగన్వాడీ కేంద్రం నిర్వహించడానికి వెళ్లిన వాలంటీర్ సచివాలయ సిబ్బందిని పిల్లల తల్లిదండ్రులు అడ్డుకున్నారు. గత రెండు రోజులుగా అంగన్వాడీ సిబ్బంది నిరవధిక సమ్మె చేస్తున్న కారణంగా అంగన్వాడీ కేంద్రంలోని పిల్లల్ని చూసుకునేందుకు ప్రభుత్వం వాలంటీర్లను సచివాలయ సిబ్బందిని నియమించింది.
పిల్లల ఆలనా పాలనా చూసుకోవడంలో అంగన్వాడీ టీచర్లకి ఉన్న అనుభవం వాలంటీర్లకు, సచివాలయ సిబ్బందికి ఉండదని, అంగన్వాడీ టీచర్లు, ఆయాలు విధులు నిర్వహించే వరకు కూడా తమ పిల్లల్ని అంగన్వాడీ సెంటర్లకు పంపమని పిల్లల తల్లిదండ్రులు చెప్పారు. ఈ సందర్భంగా వారు వినతి పత్రాన్ని అధికారులకు అందజేశారు. ఈ సందర్భంగా పిల్లల తల్లిదండ్రులు మాట్లాడుతూ అంగన్వాడీ సిబ్బంది విధుల్లోకి వచ్చే వరకు తమ పిల్లల్ని అంగన్వాడీ సెంటర్కు పంపమని తెలిపారు.
అంగన్వాడీ ఎలా ఓపెన్ చేస్తారు? టీచర్ గారు లేరండి, సరే అండి, టీచర్ గారు లేరు, సరే అండి. ఓపెన్ చేస్తారు, ఎవరి కోసం ఓపెన్ చేస్తారండి?
అది అది మీ ఇష్టం మీద మీరు పంపించే వాళ్ళు కొంచెం ఇక్కడ పంపిస్తున్నారు.
అంటే ఏంటంటే మేము పిల్లలు లేకపోయినా ఏం లేకపోయినా పర్వాలేదు, ఏదో జగన్ గారి కోసం పంపించి విషయాలన్నీ మేము ఓపెన్ చేసేస్తామని పెట్టుకోవడానికి తప్ప పిల్లలు లేకుండా ఏం చేస్తారండి ఎవరన్నానండి?
ఆయన ముందు
అదే అండి, ఇప్పుడు కలెక్టర్ గారైనా పిల్లలు లేకుండా ఏం చేస్తారు అంటే మేము కలెక్టర్లో మేము ఓపెన్ చేసేసాం అనుకోండి, పిల్లలు లేకుండా ఎందుకండి ఓపెన్ చేయడం చెప్పండి?
అదే పంపి మీ ఇష్టం, మీ పిల్లలైతే పంపిస్తున్నారండి అది.
అదే అండి, పిల్లలు లేకుండా అంటే ఎవరు ఎవరు పెద్దల దృష్టిలో అన్నా, ఇప్పుడు అవునండి మా ఇష్టమే పంపించప్పుడు, ఎవరు పెద్దల దృష్టిలో అన్నా మేము ఓపెన్ చేసేస్తాం, పిల్లల్ని పంపలేదని మీకు అనిపించుకోవడం తప్ప మేము పిల్లల్ని పంపించకుండా మీరు ఓపెన్ చేసేది అయితే లేదండి. మేమైతే చేయనివ్వమండి,
అదే ఇదైతే రూల్ ప్రకారం ఓపెన్ చేయమంటున్నారు.
ఓపెన్ చేయడానికి మేము ఇవ్వనివ్వండి. ఇప్పుడు ఏదన్నా ఓపెన్ చేయడానికి ఎలా ఒప్పుకుంటాం? పిల్లలు పంపించామనుకోండి, అయ్యో మా పిల్లలు వస్తున్నారు ఓపెన్ చేయడానికి ఉన్నది అనుకోవచ్చండి. మీరు పిల్లలు లేదు ఓపెన్ చేసుకుని ఎందుకండి?
అయిన తర్వాత పక్కన ముందు అలా ఓపెన్ చేసిన తర్వాత.
అయితే టీచర్ గారు వచ్చే వరకు పిల్లలు కూడా వెళ్ళమంటున్నారండి. భవానీ టీచర్ గారు వస్తే మా టీచర్ గారు మాకు వస్తే రాస్తామండి, రాసామండి, రాసి సంతకాలు పెట్టామండి, ఇస్తామండి, రాసామండి. అలాగే. స్కూల్ చూసారండి మీరండి. ఇప్పుడు జగన్మోహన్ గారు అన్నా ఇంకొకళ్ళన్నా ఇంకొకళ్ళన్నా అవునండి, ఆ రెంట్ కట్టట్లేదు కదండి, ఆ రెంట్ కట్టకే కదండి ఈ గుళ్ళో ఉంటున్నారండి. ఇప్పుడు ఆ రెంట్ కట్టకే కదండి ఇంత చిన్న దాంట్లో ఉంటున్నారు, పడిపోయి దాంట్లోనండి.
మరి ఇక్కడ అద్దెలు ఎక్కువ కదండి, దొరకవండి కొంచెం. మరి అద్దె కొలదినే వస్తాయి కదండి. ఇప్పుడు ఇది చూస్తే ఎలా ఉన్నది, ఎలకల కింద పిల్లల్నేమో చూస్తుంటే ఏదన్నా పడిపోయేలాగా అలా ఉన్నదండి. ఇప్పుడు కట్ ఏదన్నా బిల్డింగ్ కట్టించారనుకోండి, ఆ పిల్లలు అందులో ఉంటారు కదండి.
ఆ విషయాలు మీ ఊరు నాయకులు కూడా అడగాలి మీరు.
అడుగుతామండి, భయం ఏమీ లేదండి, అడుగుతామండి, అందరిని అడుగుతామండి.
అది అక్కడ నాయకులు శాంక్షన్ చేయాలి, పైన గవర్నమెంట్ శాంక్షన్ చేస్తేనే కదమ్మా మీకు.
అవునండి, ఇప్పుడు అందరూ అంటేనే కదండి గవర్నమెంట్ అయినా నాయకులైనా సాయం చేస్తారండి. ఇప్పుడు మేము అడుగుతున్నామండి, ఇప్పుడు వాళ్ళని కూడా అడుగుతామండి, ఎమ్మెల్యే గారిని అడుగుతాం, జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతాం.
ఒక పెట్టండి గ్రీవెన్స్ లో, మాకు సొంత బిల్డింగ్ కావాలి
కావాలండి మరి పిల్లలకి. ఇప్పుడు ఈ పిల్లలే కాదు కదండి, ఇరవై పాతిక మంది పిల్లలు వస్తారు, ఇంకా పిల్లలు వస్తారు. కానీ మరి పిల్లలు మేము ఎప్పటి నుంచో అడగాలని అనుకుంటున్నామండి, టీచర్ గారు చేసినప్పుడు కూడా. ఇప్పుడు సందర్భం వచ్చిన వాళ్ళు అడుగుతామండి. మేము అడుగుదామని అనుకున్నామండి, సమయం సందర్భం రాలేదండి. ఇప్పుడు సమయం సందర్భం వచ్చిన వాళ్ళు అడుగుతున్నామండి. అంతకు ముందు కూడా పడిపోద్ది అనుకునే మేము టీచర్ గారిని అడిగామండి. టీచర్ గారు ఏం చేస్తున్నారు, పడుకునేటప్పుడు ఆ పక్క వాళ్ళు బిల్డింగ్ లో అద్దుకుంటారు కదా, వాళ్ళు అడిగేసి అక్కడ కూర్చోబెట్టి అక్కడ పడుకోబెట్టుకుంటున్నారు. ఇప్పుడు వాలంటీర్లు చేస్తారండి, పిల్లలు ఏదన్నా వచ్చేసి ఏదన్నా మింగేస్తారండి, ఆ పిల్లల్ని చూసుకుంటారా? ఒక పిల్లల్ని చూసుకోవడమే కష్టమైపోతుంది. ఆవిడకి ఇరవై పాతిక వేల అనుభవం ఉందండి, ఆవిడకి వీళ్ళకి పోలిక ఎలా ఉంటుందండి? ఇప్పుడు మేము ఆడవాళ్ళం కాదండి, మా పిల్లలు ఒక్క పిల్లని చూసుకోవడానికే మాకు భయం వేస్తుందండి, ఇంకో పిల్లని వచ్చి ఆడించడానికే మాకు ఎలా ఉంటుంది?
మా పిల్లల్ని చూసుకోలేకే కదా అప్పగిస్తున్నామా?
అది ఒక్క పిల్లని చూసుకోలేకే కదండి.
కూడా గవర్నమెంట్ సబ్జెక్ట్. మీరు అక్కడ మాకు ఆర్డర్స్ వచ్చినాయి, అవి మేము చేస్తాం.
అవునండి చేస్తారండి. ఇప్పుడు వాళ్ళు అనేది కూడా, ఇప్పుడు ఆ టీచర్లు అనేది కూడా మా పిల్లల కోసమే కదా అని మేము అంటున్నామండి.
అదేలే అదే.
ఇప్పుడు వాళ్ళు అనేది మా పిల్లల కోసం మా కోసమే కదా వాళ్ళు చేసేది కూడా, సమ్మీలు చేసిన ఏం చేసిన. ఇప్పుడు గ్యాస్ లేదనుకోండి, గ్యాస్ వేయకుండా వాళ్ళు సొంత డబ్బులతో పెట్టుకుంటున్నారు. ఎన్నని పెట్టుకుంటారండి వాళ్ళలోని పెట్టుకోరు కదండి. ఒకరికి ఇద్దరికి మనం ఏం పెట్టలేం కదండి. ఇప్పుడు మాకు ఉన్నదనేసి ఇంకో పిల్లలకి గ్యాస్ పెట్టగలమండి? పెట్టలేమండి. అంతమందిని టీచర్లు చూస్తున్నారంటే మరి వాళ్ళంగా చూస్తున్నారు కదండి. భవానీ గారు అయితే ఇంత ఎలా చూసి మెనూ ప్రకారమే అసలు అమ్మ
మెనూ ప్రకారంగా వండాలంటున్నారు. మెనూ ప్రకారంగా వాళ్ళు పంపించినా పంపించట్లేదు. కూరగాయలు అవి పంపించాలి కదండి ఆ మెనూ ప్రకారంగానే.
ఇప్పుడు మిను ఉంటుందమ్మా, ఇప్పుడు చెకింగ్ వస్తున్నారండి, మిను ఉంటుందా మిను ఉంటుందా అని అడుగుతున్నారు.
మెనూ వండట్లేదు,
మీరు కూరగాయలు పంపకుండా మిను ఎలా ఉంటుందండి?
మెనూ ప్రకారంగా వండట్లేదని వాళ్ళు
నేను ఎన్నోసార్లు అనుకున్నానండి అడుగుదామని. మిను ఉంటుందా, వాళ్ళు సొంత ఎడుతున్నారు. సొంత అడిగినప్పుడు మనం అడగకూడదని అడగలేదండి.
కూరగాయలు పంపకుండా అంటే కూరగాయలు పంపం, డబ్బులు ఇస్తాం కదా వాళ్ళకి.
మరి డబ్బులు రావట్లేదంట కదండి, వాళ్ళు సొంత ఎట్టుకుంటున్నారు కదా.
అవును, ముందుగా పెట్టుకుంటారు, తర్వాత ఎన్ని నెలలు పెట్టారో అన్ని నెలలకి ఒకసారి బిల్లు వస్తుంది. అంతేకాని కూరగాయలు పంపడం అంటే రోజు కూరగాయలు ఎక్కడ పంపుతారు?
మరి ఇన్నాళ్ళు పంపించేవారు కదండి, ఇన్నాళ్ళు తోటకూర పంపించేవారు, కూరగాయలు పంపించేవారు.
పంపించేవారు, స్నాక్స్ పంపించేవారు.
మేమే ఇక్కడ ఉండేవాళ్ళు, పిల్లల్ని తీసుకొచ్చినప్పుడు డబ్బులు చేసుకునేవారు. అయినా మేము చూసేవాళ్ళం కదండి. ఇన్నాళ్ళు కూరగాయలు వచ్చి అన్ని వచ్చి ఏ శనగలు వచ్చి.
చెప్పేది వినండి, అలాగే పంపిస్తుంటే వారానికి ఒకసారి పంపుతుంటే అవి పాడైపోతున్నాయి. ఇప్పుడు తోటకూర ఉంది, వాళ్ళు ఎప్పుడో కొంటారు, ఇక్కడికి వచ్చి వేస్తారు, అయితే ఇల్లు పాడవుతుంది అన్న ఉద్దేశంతో వీళ్ళే వద్దన్నారు కాబట్టి మానేసింది ప్రభుత్వం. డబ్బులు వేస్తాం అయితే మీరే కొనుక్కోండి అని.
మండలం రామవరం అండి.
చెప్పు, ఇప్పుడు చెప్పు.
మాది అనపర్తి మండలం రామవరం అండి. మా అంగన్వాడీ టీచర్లు సమ్మెలో ఉన్న వాళ్ళు రా రావట్లేదండి. రాని వల్ల మేము మా పిల్లల్ని అంగన్వాడీకి పంపించట్లేదు. వాలంటీర్లు వచ్చి చూసుకుంటారంటే మాకు ఆ ధైర్యం, మాకు ఆ నమ్మకం లేక మేము పంపించుదాం అనుకోవట్లేదండి. మా టీచర్లు ఆయమ్మ వాళ్ళు ఎప్పుడు వస్తారంటే అప్పుడే పంపిస్తున్నామండి. వాళ్ళకి కావాల్సినవి అడిగి వాళ్ళు అడిగే వాటిలో న్యాయం ఉంది కదండి. అందుకని మేము మా మా ఈ లెటర్ లెటర్ రాసి సీఎం గారికి పంపించాలని లెటర్ రాసి ఇచ్చామండి.
ఇప్పుడు పిల్లలు కూడా అంగన్వాడీ సిస్టమ్ రానని మూల పిల్లలు కూడా రానని చెప్తున్నారండి.
పిల్లలు కూడా రావని ఏడుస్తున్నారు.
ఇప్పుడు ఈ వాలంటీర్లు సచివాలయం వాళ్ళు వచ్చే వల్ల పిల్లల్ని ఎలా
ఇంటి దగ్గర కూర్చొని చదువుకుంటాం రావంటున్నారు.
ఇలా ఇచ్చేత.
పంపిస్తామండి? వాళ్ళకైతే ఇరవై సంవత్సరాల నుంచి అనుభవం ఉంది. ఇప్పుడు ఈ వాలంటీర్లకి ఏం అనుభవం ఉందండి? ఈ ఏదో నాలుగైదేళ్ళ నుంచి ఉన్న మూలాన్ని వీళ్ళని పంపించాలంటే మేము పంపించలేం కదండి పిల్లల్ని.